Venkateswara ఆలయం భారతదేశం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలోని ద్వారకా తిరుమల గ్రామంలో ఉన్న వైష్ణవాలయం. ఈ ఆలయం విష్ణు అవతారంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని చిన్న తిరుపతి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది పూర్తి సౌకర్యాలతో కూడిన దివ్య పుణ్యక్షేత్రం. తల పురాణం ప్రకారం ఈ క్షేత్రం రాముని తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారు. ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడు. భాగ్యం అతనికి దక్కింది. పైభాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. విశిష్టాద్వైత బోధకులైన రామానుజాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించారని, అందరూ స్వామివారి పాదపూజ చేసుకునే భాగ్యం కలిగించటానికి మరో నిలువెత్తు విగ్రహాన్ని స్వయం వ్యక్త ధ్రువమూర్తికి వెనుకవైపు పీఠంపై వైఖానసాగమం ప్రకారం ప్రతిష్ఠించారని అంటారు. స్వయంభుగా వెలిసిన అర్ధభాగం మాత్రం దర్శనమిచ్చే ప్రతిమను కొలిచినందువల్లే మోక్షం సిద్ధిస్తుందని, తర్వాత ప్రతిష్ఠించబడిన పూర్తిగా కనిపించే ప్రతిమను కొలిచినందువల్ల ధర్మార్థ కామ పురుషార్థములు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. వెంకటేశ్వర స్వామి వారి దైవస్థానం ప్రకారం ఈ పుణ్యక్షేత్రానికి వాల్మీకం చీమలకొండలో కఠోర తపస్సు చేసిన శ్రీ వెంకటేశ్వరుని స్వయం ప్రతిరూపమైన ద్వారకా అనే మహాసన్యాసి పేరు మీదుగా ద్వారకా తిరుమల అనే పేరుతో పిలుస్తారు. భక్తులు శ్రీ వెంకటేశ్వరుడిని కలియుగ వైకుంఠవాస అని పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. శాస్త్రాల ప్రకారం గంగా, యమున వంటి ఉత్తర భారత నదుల మూలాల వరకు మరింత పవిత్రంగా పరిగణిస్తారు. కృష్ణా, గోదావరి వంటి దక్షిణ భారత నదుల నుండి సముద్రంలోకి వెళ్ళే కొద్దీ మరింత పవిత్రమైనవి. అందుకే కృష్ణా, గోదావరి నదుల దిగువ ప్రాంతాలకు ఇరువైపులా అనేక పుణ్యక్షేత్రాలు, పవిత్ర స్థానఘట్టాలు కలిగి ఉన్నాయి. ద్వారకా తిరుమల పరిధిలో ఉన్న ప్రాంతం భారతదేశంలోనే అగ్రస్థానంలో ఉంది. ఈ రెండు గొప్ప భారతీయ నదులైన కృష్ణా, గోదావరి నదుల ఈ ప్రాంతాన్ని పూలమాలగా అలంకరించినట్లు బ్రహ్మపురాణం ద్వారా సూచించబడింది. తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద తిరుపతి అని పిలువబడే వెంకటేశ్వర స్వామికి వెళ్ళి విరాళాలు ఇవ్వాలనుకునే భక్తులు, కొన్ని కారణాల వల్ల అక్కడికి వెళ్ళలేని వారు ద్వారకా తిరుమల ఆలయంలో వారి విరాళాల సమర్పణ పూజలు ఇక్కడ చేయిస్తుంటారు. ద్వారకా తిరుమల పురాతన కాలం నుండి ప్రసిద్ధి చెందిన దేవాలయం. కొన్ని పురాణాల ప్రకారం ఈ ఆలయం సత్యయుగంలో కూడా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ భక్తులను ఆకర్షిస్తోంది. బ్రహ్మపురాణం ప్రకారం శ్రీరాముడి తాత అజమహారాజు తన వివాహానికి వెంకటేశ్వరుడిని పూజించినట్లు తెలుస్తుంది. అజమహారాజు ఇందుమతి స్వయంవరానికి వెళుతూ అతడు ఈ ఆలయం మీదుగా వెళ్తాడు. కానీ ఈ ఆలయంలో పూజలు చేయలేదు. వధువు ఇందుమతి అతనికి అయితే అతను స్వయంగా వచ్చిన రాజ్యాలతో యుద్ధాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. దారిలో ఆలయాన్ని విస్మరించినందుకు యుద్ధం సంభవించిందని అతను గ్రహిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న అజమహారాజు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. అకస్మాత్తుగా ప్రత్యర్థి రాజ్యాలు యుద్ధాన్ని వెంటనే ఆపారని కథనం. ఆదిశేషునిపై శివుడు విష్ణువుల కలయిక మరచు ఇక్కడ అత్యంత విశిష్టమైన అంశం. కొండ పాము రూపంలో కనిపించడం. అనంత అనే సర్పరాజు ఈ భూసంబంధమైన సర్పం కొండను స్వీకరించి మల్లికార్జున దేవుడి కొండపైకి తీసుకువెళ్ళాడని పురాణ సంస్కరణను ధృవీకరిస్తుంది. తోకపై వెంకటేశ్వరుడు. ఇలా వైష్ణవం, శైవమతం రెండింటినీ సామరస్యపూర్వకమైన రాజీగా ఒకే స్థలంలో సృష్టించడం విశేషం. ఇది భక్తులకు సంతోషకరమైన విషయంగా భక్తులు భావిస్తారు.